Welcome to our channel. నవగ్రహాల్లో అత్యంత కీలకమైన గ్రహం శని. ప్రతి 2.5 సంవత్సరాలు ఒకసారి తన రాశిని మారుస్తూ ఉంటాడు. చేసిన కర్మల ప్రకారం ఫలితాలను ప్రసాదిస్తాడు. అత్యంత నీతి నిజాయితీతో వ్యవహరిస్తాడు. ఇవి అనుసరించే వారికి మంచి అనుగ్రహాలు ఇస్తాడు. 3 దశాబ్దాల తర్వాత శనిదేవుడు మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. అలాగే గ్రహాల రాకుమారుడైన బుధుడు ప్రస్తుతం మేషరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ నెల 18వ తేదీన ఈ రెండు గ్రహాలు కూడా 45 డిగ్రీల కోణంలో కలుసుకుని అర్ధకేంద్ర యోగాన్ని ఏర్పరుస్తాయి. ఈ యొక్క యోగం వల్ల ఈ రాశుల వారికి అద్భుతంగా కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి మీనరాశి వారు. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఒంటరిగా ఉంటున్న వారికి త్వరలోనే వివాహం కుదురుతుంది. కుటుంబంలో కలిసి విదేశాలకు వెళ్లే అవకాశం ఉన్నాయి. కొత్తగా ఇంటిని లేదంటే స్థలాన్ని కొనుగోలు చేస్తారు. కొత్త వాహనాన్ని కొంటారు. ఈ రాశి వారు కూడా కోటీశ్వర్లు అవ్వడానికి అవకాశం ఉంది. ఏ పని తలపెట్టినా ఆత్మవిశ్వాసంతో ధైర్యంతో ఉంటారు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. కర్కాటక రాశి వారు శుభవార్తలు వింటారు. ఒంటరి వారికి వివాహమయ్యే అవకాశం ఉంది. వీరు కూడా కోటీశ్వర్లు అవ్వడానికి అవకాశం ఉంది. అదృష్టం తోడుండి అన్ని పనులు పూర్తి చేస్తారు. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. దీంతో పాటు ఆకస్మిక ధనయోగం ఉంది. ప్రయాణాలు చేస్తారు. ఇవి కూడా లాభసాటిగా ఉంటాయి. కుటుంబంలో శుభకార్యాలు, జీవితంలో అభివృద్ధి చెందుతారు. ప్రేమ జీవితంలో ఉన్న వారికి ప్రేమికులను ఎటువంటి ఇబ్బంది ఎదుర్కావు. పెద్దలు ఒప్పుకునే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారికి ప్రత్యేకంగా ఫలితాలు వస్తాయి. దాంపత్య జీవితము చాలా అద్భుతంగా ఉంటుంది. ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. వ్యాపారస్తులకు వృత్తిలో ఉన్న వారికి తిరుగులేని ఫలితాలు వస్తాయి. కోటీశ్వర్లే అవకాశం ఉంది. జీవితంలో సంతోషం పెరగడంతో పాటు ఆర్థిక సమస్యలన్నీ అనుకూలంగా ఉంటాయి. ఏ పని తలపెట్టినా పూర్తిగా విజయం వీరిదే. అదృష్టం తోడింది అన్ని విధాలకు కలిసి వస్తుంది. నవగ్రహాలు ప్రదర్శన చేయాలి. శనిదేవుని పూజిస్తే ఇంకా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.